ఎస్సీ వర్గీకరణ విషయంలో సానుకూలంగా స్పందించిన బీజేపీకి పూర్తి మద్దతునిస్తూ వికారాబాద్ చిగుళ్లపల్లి గ్రౌండ్స్ లో Manda Krishna Madiga బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గీకరణ విషయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గత పదేళ్లుగా అధికారం అనుభవించిన బీఆర్ఎస్ పార్టీలు మాదిగలకు అన్యాయం చేశాయని ఫైర్ అయ్యారు. ఎన్నో సందర్భాలలో మాదిగల హక్కుల కోసం ఎస్సీ వర్గీకరణ కోసం ప్రభుత్వ పెద్దలతో చర్చించినా ఎలాంటి స్పందన రాలేదన్నారు. ప్రస్తుత బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి మాదిగలకు జరుగుతున్న అన్యాయం పట్ల వివరించాలని, వెంటనే ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా స్పందించడం ద్వారా మాదిగల పూర్తి మద్దతు బీజేపీ పార్టీకి ఉంటుందని నమ్ముతున్నామన్నారు. తెలంగాణలో బీజేపీ పార్టీ అత్యధిక స్థానాలు సాధించి కేంద్రంలో మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మోడీ గారిని కలిశాను. ఎక్కడ? జూలై ఎనిమిదిన వరంగల్లో కలిశాను. మన ప్రియ మిత్రుడు, సోదరుడు, ముప్పై ఏళ్ల పాటు స్నేహానికి గుర్తుగా, సోదరత్వానికి గుర్తుగా నిలబడ్డ గౌరవ కిషన్ రెడ్డి గారు, నేను కలిసి ప్రధానమంత్రి కలిశాను. ఒక గదిలో ముగ్గురం కలిసి కూర్చున్నాం. పక్కకు కిషన్ రెడ్డి అన్నాడు. నేను వినతి పత్రం ఇచ్చాను. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు వినతి పత్రం ఇచ్చాను. ఆ వినతి పత్రం చదువుకుంటూ చదువుకుంటూ నవ్వుతూ, కృష్ణ, ఎస్సీ వర్గీకరణ విషయంలో నువ్వు ఒంటరి పోరాటం చేస్తున్నావు కదా, ఈ ఎస్సీ వర్గీకరణ న్యాయం చేసే బాధ్యత నాది కృష్ణ అని చెప్పి ఆయన మాట్లాడాడు. ఆయన ఆ వినతి పత్రం పక్కకు పెట్టి నన్ను తీసుకొని తన కడుపులో తలపెట్టి నేను చేత కృష్ణ, నన్ను నమ్ము అని చెప్పి మాట్లాడాడు. ఆయన భుజానికి నన్ను నన్ను ఆయన భుజం దగ్గరికి తీసుకెళ్లి నేను వర్గీకరణ చేస్తే కృష్ణ, నన్ను నమ్ము అని చెప్పేశాడు. వర్గీకరణ చేయడానికి ముందుకొచ్చింది ఎవరు? నరేంద్ర మోడీ గారు. మాదిగలకు రాజకీయ ప్రాతినిధ్యం పెంచింది ఎవరు? బీజేపీ, నరేంద్ర మోడీ గారు. మరి ఇప్పుడు మనం ఎవరు ఓట్లేయాలి? కడుపు కొట్టిన వాళ్ళక, తిండి పెట్టిన వాళ్ళక? మన కడుపు కొట్టిన వాళ్ళక, తిండి పెట్టిన వాళ్ళక? మనల్ని అణచేసే ప్రయత్నం చేస్తున్న వాళ్ళక, మనల్ని అప్పుడు చేసుకున్న వాళ్ళక? మనల్ని అణచేసింది బీఆర్ఎస్ కాదా? మనల్ని అప్పుడు చేసుకున్నది నరేంద్ర మోడీ గారు కాదా? మనల్ని మోసం చేసింది కాంగ్రెస్ కాదా? మనం న్యాయం చేయడానికి ముందుకు వచ్చింది బీజేపీ కాదా? ఇప్పుడు ఇంకా రాజకీయాలు ఏముంది? ఇంకా రాజకీయాలు ఏముంది?